ఆ పట్టణంలో పిల్లలందరూ కూడా ఆ గురువు గారి దగ్గరికి వెళ్ళేవాళ్ళు. అవును, మంచి విద్యాభ్యాసం చేయగలిగిన వాడు, ఎలాంటి వ్యక్తినైనా ఎలాంటి ముద్దోడినైనా పాఠాలు చెప్పి తీర్చిదిద్దగలిగిన వాడు గురువుగారు అని చెప్పి తెలిసినప్పుడు పిల్లలంతా కూడా అక్కడికి వెళ్ళిపోతున్నారు. ఆ స్కూల్లో బాగా చదువుతున్నారు పిల్లలు, మంచి మంచి మార్కులు వస్తూ ఉన్నాయి. కానీ అందులో ఒక కుర్రవాడు ఉన్నాడు. వాడికి ఎందుకో చదువు అబ్బలా, ఎంత చదువు చెప్పినా వాడికి జ్ఞాపకం ఉండటంలా, ఎంత ప్రయత్నం చేసినా వాడు ముందుకెళ్ళటంలా. అందరూ మంచి మార్కులు వస్తుంటే వీడేమో ప్రతి సబ్జెక్టులో ఫెయిల్ అయిపోతున్నాడు. ఆ గురువు గారికి అర్థం కాల, ఆ మాస్టర్కి అర్థం కాల. ఈయనకి ఎంతో కొంత విద్య నేర్పించడమే కాదు, ఆ హిందూ సాంప్రదాయ ప్రకారం జాతకాలు చుట్టం కూడా తెలిసిన వాడు అనమాట ఈ గురువుగారు. వీడు అన్ని క్లాసుల్లో ఎందుకు ఫెయిల్ అయిపోతున్నాడు, ఏమైందని చెప్పేసి ఒకరోజు ఆ కుర్రవాడిని దగ్గరికి పిలిచాడు. నాయనట్రా అన్నాడు, పిలిచాడు. ఆ కుర్రవాడు దగ్గరికి వచ్చిన తర్వాత ఆ అరచేయి ఉంటాయిగా, ఆ చేయి చాపమన్నాడు. చేయి చూశాడు. చేయి చూసి ఆశ్చర్యపోయాడు. ఏం ఆశ్చర్యపోయాడంటే, నాయనా నీకు విద్యా యాగము లేదు, చదువుకునే రాత నీకు లేదు, చదువుకునే గీత నీ అరచేతిలో లేదు. అందుకే నేను ఎంత చదువు చెప్పినా, నేను ఎంత ప్రయత్నం చేసినా నువ్వు ఓడిపోతున్నావు. నీకు చదువు అబ్బదు కాబట్టి నా మాట విని, ఆ చదువుకునే రాత లేదు కాబట్టి నువ్వు ఇంటికి వెళ్ళి ఏదో ఒక పని చేసుకుని బతుకో అని చెప్పాడు. ఎప్పుడైతే ఈ మాటలు చెప్పాడో ఆ అబ్బాయి కాస్త బాధపడ్డాడు. ఏమంటున్నారు మాస్టర్ గారు మీరు అంటే, అవును నాయనా, నీకు చదువుకునే గీత లేదు, నువ్వు ఇంటికి వెళ్ళు, దయచేసి నేనేం చేయలేను అని ఆ మాస్టర్ చేతులెత్తేసినప్పుడు ఆ పిల్లవాడు తిన్నగా బయలుదేరి ఒక పక్క ఏడుస్తానే ఉన్నాడు. ఇంటికి వెళ్తే అమ్మా నాన్న ఏమంటారు, నా స్నేహితులు ఎగతాళిగా మాట్లాడతారేమో చదువు లేనివాడని అని అనుకుంటూ వెళ్తూ వెళ్తూ ఒక చెట్టు కింద కూర్చున్నాడు. ఆ చెట్టు పక్కనే ఒక బావి ఉంది. ఆ బావి దగ్గర ఒక చాదు ఉంది, దానికి ఒక గిలకుంది. ఎవరైనా దప్పికైన వాళ్ళు లేదా నీళ్లు కావాల్సిన వాళ్ళు చేదుకుంటారు, మీకు తెలుసు. ఏమి గిలకంటే రాతి గిలక. ఎందుకో తన చూపులు ఆ బావి మీద ఉన్న రాతి గిలక మీద పడింది. వినండి, రాతి గిలక మీద పడింది. రాతి గిలక్కు చేద తాడేసి లాగుతూ ఉంటారు. అంటే లాగంగా లాగంగా చేదంగా చేదంగా రాయితో చేయబడిన గిలక కూడా ఏమైందంటే అరిగిపోయింది. ఏమైపోయింది? ఏమైపోయింది? వెనక జరగండి. ఏయ్ చెల్లెందుకు వెనక జరుగు, జరిగి వెనక జరగ, వెనక జరుగు, ఖాళీ ఉంది, వెనక జరుగు.
రాతి గిలక అరిగిపోయింది, దాని మీద చూపు పడింది. అంటే తాడుతో లాగంగా లాగంగా ఒక రాతి గిలకే రాయితో చేయబడిందే అరిగిపోయినప్పుడు నేను సాధనం చేసి చదువుకోలేనా, నేను పట్టుదల కలిగి చదువుకుంటే నేను కూడా అందరిలాగా చదవలేనా అన్న ఆలోచన కలిగి ఇంటికి కూడా వెళ్లకుండా తిరిగి మరలా గురువు గారి దగ్గరికి వెళ్ళాడు. ఏరా ఎందుకు వచ్చావు అన్నాడు గురువుగారు. ఏం లేదు మాస్టర్ గారు, నాకు చదువుకోవాలన్న ఆశ ఉంది. ఇంతకు మీరేదో గీత అన్నారు కదా, ఎక్కడ చదువుకునే గీత లేదన్నావు కదా, ఎక్కడుంటుంది ఆ గీత అని అడిగాడు. అరే నీకు చెప్పినా అర్థం కాదు, నీకు చదువు రాదురా, నా మాట విని ఇంటికెళ్ళు, ఏదో ఒక పని చేసి నువ్వు బతకగలవు అని చెప్పితే నువ్వు మళ్ళా ఎందుకు వచ్చావంటే పర్వాలేదు, నువ్వు ఆ గీత ఎక్కడ ఉంటుందో చెప్పమంటే ఆ గీత వేలు పెట్టి చూపించాడు. ఇక్కడ ఉంటుంది నాయన చదువు గీత, ఆ విద్యానికి సంబంధించిన గీత అని చెప్పాడు. ఒక నిమిషం ఆగండి మాస్టర్ గారు అని చెప్పేసి తిన్నగా బయటికి వెళ్ళి ఒక పదునైన రాయిని తీసుకొని ఎక్కడైతే గీత ఉండాలన్నాడో అక్కడ రాయితో ఇలా కోసేసుకున్నాడు అరచేతిని. కోసేసుకొని ఆ తర్వాత వచ్చి, ఇప్పుడు చెప్పండి గురువుగారు, చదువుకునే యాగము ఉందంటావా లేదంటావా? ఒరే ఎంత పని చేసావురా, ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు గురువుగారు. నువ్వు గీత లేదన్నావుగా, ఈ గీత లేక నేను ఆ చదువు రాదంటున్నావుగా, ఈ గీత లేకనే చదువు అబ్బలేదన్నావుగా, ఈ గీత లేకపోతే చదువు ఉండదన్నావుగా, అందుకే గీత పెట్టుకున్నాను. ఇప్పుడు చెప్తారా చదువు? ఇక గురువుగారు ఒక్కసారిగా కంగుతిని అందరి పిల్లలతో పాటు ఈ పిల్లవాడికి కూడా చదువు చెప్పడం ప్రారంభించాడు. అతి కొద్ది కాలంలోనే అతి కొద్ది కాలంలోనే అందరికంటే ఫస్ట్ మార్కులు రావటం మొదలుపెట్టాయి. అందరికంటే బాగా చదువుతున్నాడు, చాలా అద్భుతంగా చదువుతున్నాడు. అతి కొద్ది కాలంలోనే అనుకున్న స్థాయికి వెళ్ళాడు, అనుకున్న స్థాయికి వెళ్ళాడు. నేను అతని గురించి రాసిన మాట అతని గురించి రాసిన మాట ప్రపంచములోనే అత్యంత ప్రాచీనమైనటువంటి భాష ఏమిటంటే సంస్కృతి. ఏమ్మా తెలుసా మీకు? ఏమ్మా అవునా కాదా? ప్రపంచములోనే అత్యంతమైన అద్భుతమైన భాష ఏంటంటే సంస్కృతి. ఇలాంటి సంస్కృతిని వ్యాఖ్యారణ చేయగలిగిన రచయిత ఎవరంటే మహర్షి, చెప్పండి అమ్మా, మహర్షి పానాని పానానినా మహర్షి పానాని అనే వ్యక్తి, ఆ వ్యక్తే ఇప్పుడు నేను చెప్పిన వ్యక్తి. చదువు రాదు అన్నాడు గురువుగారు, చదువుకోలేవు అన్నాడు, చదువు అబ్బదన్నాడు. కానీ సంస్కృతిని వ్యాకరణ చేసి రాసినవాడు, రచించినవాడు, ప్రపంచంలోని అత్యున్నతమైన స్థితిలో నిలిచినవాడు చరిత్రలో ఈ మహర్షి పానాని అనే వ్యక్తి. ఎలా అబ్బింది? చదువుకునే గీత లేదన్నాడుగా, పట్టుదల. అమ్మా యవనస్తులు, బాబు వినండి, పట్టుదల, కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారట, మహాపురుషులు కూడా అవుతారట కదా. అరే నువ్వు ప్రయత్నం చేయవు, నీలో పట్టుదల ఉండదు. ఎవరిది సెల్లు అవుతా ఉంది, సైలెంట్లో పెట్ట ఏండి. ఆ రోజు పట్టుదల ఉండబట్టే కదా ఈరోజు ప్రపంచంలోనే చరిత్రలో నిలబడ్డాడు అతను. నాకు చదువు అవ్వదు కాబట్టి, చదువుకోలేదు కాబట్టి, చదువు రాదు కాబట్టి ఏదో పేడ పిసుకుందాం, పిడకలేసుకుందాం అనుకుంటే ఈరోజు అతని గురించి చెప్పుకునే వాళ్ళమేనా? పట్టుదల ఉండాలి, సాధించాలి, ఒక స్థాయికి రావాలి. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో ఉండటానికి వీల్లేదు. దేవుని మీద భారం వేసి ప్రయత్నం చేసి పట్టుబడితే ఆ పట్టుదలకు తగిన ఫలము దేవుడు కూడా ఇస్తాడు. విందాం. ఈరోజు సంఘాలకు మాదిరైన సంఘాలకు మాదిరైన మారు పేరు కలిగిన ఒక అద్భుతమైన సంఘము గురించి మీతో మాట్లాడబోతున్నాను. మాసిదోని సంఘం. ఏ సంఘము? మాసిదోని సంఘము ఈరోజు ప్రపంచంలో ఉన్న సంఘాలకు మాదిరికరంగా ఉండబోతుంది, ఉన్నది కూడా. ఆ సంఘాన్ని మాదిరిగా మనం